తల్లిని మించినటువంటి ప్రత్యక్ష దైవం ఎవరూ లేరు. మీకు జన్మనిచ్చినటువంటి తల్లి రుణం తీర్చుకోండి, ఆవిడిని బాగా చూసుకోండి. తెలిసి గాని తెలియక గాని ఆవిడిని ఎప్పుడూ బాధ పెట్టకండి. తల్లి శాపం కన్నా మించినటువంటి శాపం ఈ భూలోకంలో ఇంకొకటి లేదు. ఆవిడ శాపానికి ఎప్పుడు గురి కాకండి. మీరెంత అందంగా ఉన్ని, మీరెంత నలుపుగా ఉన్ని, మీరెంత మంచివారైనా కానీ, మీరెంత చెడువారైనా కానీ, మీరు ఎంత పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నా కానీ, ఎంత నీచపు స్థాయిలో ఉన్నా కానీ, మిమ్మల్ని మిమ్మల్నిగా ఎప్పుడు భేదభావం చూపించకుండా మీరు పుట్టినప్పటి నుంచి మీరు గిట్టే వరకు ఎప్పుడూ ఒకే ప్రేమను ప్రదర్శించేటటువంటిది కేవలం ఈ భూలోకంలో ఎవరైనా ఉన్నారంటే మీకు నవమాసాలు మోసి కనిపించి మీకు జన్మను ప్రసాదించినటువంటి తల్లి మటుకే. అటువంటి తల్లిని తెలిసి గాని తెలియక గాని ఆవిడ కంట్లో ఎప్పుడూ కూడా కన్నీరుని కార్పించడానికి మీరు కారణం కాకండి. అది పరమ దోషం. ఈ సృష్టిలో చెడ్డ తండ్రి అయినా ఉంటాడేమో గాని చెడు తల్లి అనేది మటుకు ఉండదు. తల్లి దీవిస్తే బిడ్డ జీవితకాలం సంతోషంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటాడు. తల్లి శపిస్తే ఆవిడ గర్భంలో ఉన్నటువంటి శోకం ఏదైతే ఉంటుందో అది ఆ బిడ్డకు తగిలి వాడి జీవితం పతనం అయిపోతుంది. కావున తల్లి యొక్క మాటని జవదాటిపోకండి. తల్లిని రక్షించుకోండి. తల్లి మాటకు విలువ ఇవ్వండి. మీ జీవితంలో సన్మార్గంలో నడవండి.